హలో అండి, నమస్తే, శ్రీమాత్రే నమః. Welcome back to our channel. Me Rajeswari Krishna one nine one zero. ఏంటి రాజు ఫ్యామిలీ అంతా ఎక్కడికో వెళ్తున్నారు అనుకుంటున్నారా? అదేనండి, మా వారు, మా అబ్బాయి, మా అమ్మాయి ముందు వెళ్తున్నారు. నేను వచ్చేసి వీడియో తీసుకోవాలి కదండి, అందుకని చెప్పేసి నేను బ్యాక్ వెళ్తున్నాను అనమాట. ఈ రోజు ఏంటంటే చాలా స్పెషల్ అనమాట. వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. మా ఊరి గ్రామదేవత అమ్మవారి సంబరాలు అనమాట. ఒక నెల రోజుల ముందు నుంచి చక్కగా చాలా అంటే చాలా బాగా చేస్తారు. ఈ రోజు ఏంటంటే ఫైనల్ కదండి, ఇంకా చాలా గ్రాండ్గా చేస్తారు. ఉదయం ఆరు నుంచి సాయంత్రం నైటు పన్నెండు గంటల వరకు అమ్మవారు అలా దర్శించుకోవడం అనేది జరుగుతుంది. చూడండి, మేము వచ్చేసి సిక్స్ అట్లా అయ్యింది. మొత్తం ఫ్యామిలీ అంతా అమ్మవారి గుడికి వచ్చాము. నేను మార్నింగ్ నుంచి ఇంట్లో చక్కగా అన్ని పనులు చేసుకుని, వంటలు అవి చేసుకుని, ఏమేమి వండాను ఇవన్నీ కూడా మీకు చూపిస్తాను. ఇక వచ్చేసి సాయంత్రం చక్కగా నీట్గా తయారయ్యి మేము అమ్మవారి గుడికి వచ్చాము. ఈ ముందు వీడియోలో మీకు చెప్పాను కదండి, మా ఊరికి చక్కగా గ్రౌండ్ ఉంటుంది. గ్రౌండ్ చుట్టూరు అమ్మవారి గుళ్ళు, హై స్కూలు, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. అట్మాస్ఫియర్ చూస్తే ఎంతో చక్కగా అనిపిస్తుంది. ఎందుకంటే చుట్టూరు ట్రీస్ ఉంటాయి, టెంపుల్స్ ఉంటాయి, చక్కగా హై స్కూల్ ఉంటుంది, గ్రౌండ్ ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. అలా వచ్చేసి మేము చక్కగా అమ్మవారిని అది దర్శించేసుకున్నాము. మళ్ళీ దర్శించుకున్న తర్వాత మేము ఇంటికి వచ్చేసామండి. ఎందుకంటే మా గుమ్మంలోంచే, మా స్ట్రీట్ నుంచే అన్నీ కూడా చక్కగా వేషాలు అనేవి వేస్తారు. ఈ వేషాలకు సంబంధించి ప్రతి ఒక్కరు కూడా అమ్మాయిలేంటి అబ్బాయిలేంటి చక్కగా వేషాలు వేశారు కదండి. వాళ్ళందరూ వచ్చేసి మా వీధిలో వాళ్ళు, మా ఊర్లో ఉన్న అమ్మాయిలు అబ్బాయిలు కలిసి ఈ వేషాలు వేశారు. ప్రతి ఒక్కరు కూడా మాకు తెలిసిన వాళ్ళే. చక్కగా మేము వచ్చేసి ఇంటికి వచ్చేసి చక్కగా తలుపులు అవి తాళాలు అవి వేసుకుని చక్కగా మా గుమ్మలోనే మేము నుంచుని అన్నీ చూస్తున్నాం అనమాట. చక్కగా ఇట్లా వచ్చేసి అమ్మాయిలు అబ్బాయిలు ఒక్కొక్కరు అయితే కనుక అబ్బాయిలు కూడా అమ్మాయిల వేషాలు వేశారు. చూడండి, ప్రతి ఒక్కరూ కూడా మిస్ కాకుండా చూడండి. ఈ అమ్మాయి అయితే మా ఎదురింటి అమ్మాయే, చక్కగా అమ్మవారి కనకదుర్గమ్మ తల్లి కింద వేషం వేసింది. ప్రతి ఒక్కరు ఏంటి ఈ అమ్మాయి మన వీధి అమ్మాయి కదా, మన ఇంటి ఎదురు అమ్మాయి కదా అని చక్కగా ఎంతో బాగా చెప్పుకున్నాము. చక్కగా చెప్పుకోవడము, సంతోషించడము చాలా హ్యాపీగా అనిపించింది. ఈ ఊరు అనేది మాకు తునికి దగ్గరలో ఉంటుందన్నమాట. ఏంటి ఊరు అన్నది మీకు నేను మెన్షన్ చేయట్లేదు, ఎందుకంటే నేను తర్వాత చెప్తాను మీకు ఆ విషయాలన్నీ కూడా. ఇట్లా వచ్చేసి తుని దగ్గరలోనే ఉంటుంది విలేజ్ అనేది. దుర్గమ్మ తల్లి చక్కగా వేషం చూసారు కదండి. నెక్స్ట్ వచ్చేసి లవకుశులు అనమాట. ఈ లవకుశులు కూడా మా వీధిలోనే ఇద్దరు ఇద్దరు అమ్మాయిలు అనమాట, అక్క చెల్లెల్ని ఇట్లా వేయించారు. ఇలా వచ్చేసి చక్కగా వాళ్ళు ఏడుస్తారని చెప్పేసి ఒక అమ్మాయికి అయితే కూల్ డ్రింక్ ఇచ్చి ఇచ్చారనమాట. చక్కగా అలా తాగుతూ అమ్మాయి చక్కగా కూర్చుంది. ఇట్లా వచ్చేసి బయట నుంచి అమ్మాయిలని అది తీసుకొస్తారు కదండి, తీర్థం అంటేనే చాలా సంబరాలతో ఉంటుంది కదా. ఇట్లా వచ్చి మా ఇంటి ఎదురుగానే మేము బయట కూర్చుని ఇలా చక్కగా చూస్తున్నాం అనమాట. ఇంకా చూడండి, ప్రతి ఐటమ్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. వేషాలు అనేది ఈ చుట్టుపక్కల ఏడు గ్రామాల నుంచి చూడడానికి వస్తారు. అంటే ప్రతి వేషాలు కూడా ఎక్సలెంట్, ఒకదాన్ని మించి ఒకటి ఒకదాన్ని మించి ఒకటి ఉంటుంది అనమాట. అట్లా వచ్చేసి ఈ వేషం అనేది చాలా బాగుంటుంది. అంటే బయట నుంచి వచ్చిన అమ్మాయిల్ని అది తీసుకొస్తారు. ఇట్లా వచ్చి కాళికామాత అనమాట ఈవిడైతే. ఇది నేను నేను ఫుల్ వీడియో కింద తీయడం అనేది నాకు కుదరలేదు, నేను పైన నుంచుని తీసాను. అంటే మిస్ కాకూడదు అన్న ఐడియాతో నేను ఈ వీడియో తీయడం అనేది జరిగింది. సో ఇక్కడ నుంచి అన్నీ కూడా మీకు చక్కగా లెంత్గానే కనిపిస్తాయి. ఇది వచ్చేసి మనకి పాండవులు ఉంటారు కదండి, వాళ్ళు అనమాట. పాండవుల వనవాసం కింద ఇట్లా వేషాలు వేశారు. ప్రతి ఒక్కరూ కూడా మా ఊరికి సంబంధించిన అబ్బాయిలు అమ్మాయిలు ఈ వేషాలు వేశారు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇట్లా వచ్చేసి దుర్గమ్మ ఇప్పుడైతే ఇలా కూర్చొని చూడండి ఎంత బాగున్నదో. ఆవిడ వచ్చేసి తర్వాత వచ్చేసి ఇంకా వెనకాల అయితే కనుక ఇంకా ఎక్సలెంట్గా ఉంటాయండి ప్రతి వేషం కూడా. నేను వీలైనంత వరకు షూట్ చేశాను, ఒక్కొక్కటి అయితే మిస్ అయ్యాను, ఎందుకంటే చాలా అంటే చాలా రద్దీగా అనిపించింది. ఇంకొక విషయం ఏంటంటే దీని మ్యూజిక్ కూడా చాలా ఎక్సలెంట్ అనిపించింది. ఇది ఇట్లా వచ్చేసి రామలక్ష్మణులు అనమాట, ఆంజనేయ స్వామి, రాముడు, సీతాదేవి, లక్ష్మణులు ఇట్లా వచ్చేసి ఈ వేషంలో కనిపిస్తారు. దగ్గర నుంచి చూస్తే కనుక చాలా అంటే చాలా బాగుందండి. ఇదంతా రద్దీగా ఉంది ఎక్కువగా, అంటే మనం చూసినట్టే అందరూ వచ్చి చూస్తారు కదా. మనం మన గుమ్మల్లో అయినా కానీ కొంచెం రద్దీ అనిపిస్తుంది కదా. కొంచెం పైకి ఎక్కి మేము ఎలా అయినా సరే వీడియో మీకు చూపించాలనే ఉద్దేశంతో చాలా అంటే చాలా కష్టపడి తీస్తున్నానండి. ప్రతి ఒక్కరు స్కిప్ కాకుండా చూడండి. ఇట్లా వచ్చి కృష్ణుడు శ్వాస పానుపు ఉంటుంది కదా, శ్వాస పానుపు మీద ఉన్నది. తర్వాత అంటే వాళ్ళు వాలి సుగ్రీవుడు ఉంటారు కదా, అట్లా వచ్చి వీళ్ళిద్దరు వేషం వేశారు. ఇక ఇకపోతే గ్రౌండ్కి మళ్ళీ మేము ఏంటంటే గ్రౌండ్కి వచ్చామన్నమాట. గ్రౌండ్లో వచ్చేసి ఇక ఫుల్ లైటింగ్ ఉంటుంది. ఇంకా ప్రతి అమ్మవారు అంటే తలుపులమ్మ తల్లి, నూకాలమ్మ తల్లి, ఇంకా బాబా గారు, ఇంకా చాలా అంటే చాలా గుళ్ళు ఉంటాయి. మీకు ఏంటన్నది నేను మా ఊర్లో ఉన్న గుళ్ళన్నీ కూడా నేను ఒక వీడియో చూపిస్తాను. చాలా బాగుంటాయండి గుళ్ళు అయితే, ఎక్సలెంట్ అనమాట. ప్రతి వీధిలోనూ ఒక స్టేజీ పెట్టారు. I mean Telugu Desam వాళ్ళు అట్లా వచ్చి వైఎస్ఆర్ అలా ఉంటారు కదండి, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పెట్టుకున్నారు. మనకి వాళ్ళు వీళ్ళనే భేదం ఉండకూడదు, మనం వచ్చేసి ప్రతీది కూడా ఆస్వాదించాలి. I mean ఎంటర్టైన్మెంటే కదండి మనిషికి ముఖ్యం. మనకి ఆ ఆ పార్టీ ఈ పార్టీ అనే భేదం అనేది మాకు ఉండదు. మేము ప్రతి ఒక్కరిని మేము గౌరవిస్తాము. మా వారు వచ్చి ప్రతి ఒక్కరిని తోని చక్కగా మాట్లాడతారు. ఇట్లా వచ్చేసి ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళు ఏ ఏ పార్టీకి నచ్చినట్టుగా వాళ్ళు చక్కగా స్టేజీ అనేది పెట్టుకున్నారు. మేమేంటంటే ప్రతిదీ కూడా మిస్ కాకుండా మొత్తం ఊరంతా కూడా స్టేజీలతో నిండిపోయి ఉంటుందండి. అంత బాగా చేస్తారు పండగ అనేది. ప్రతి ఇంట్లోనూ మేకపోతు అనేది వేసుకుంటారు, గొర్రెపోతు అనేది వేసుకుంటారు. ఎక్కడెక్కడి నుంచో చుట్టాలు పిలుచుకుంటారు, చక్కగా ఫ్రెండ్స్ వస్తారు, స్టూడెంట్స్ వస్తారు. మే నెలలో రావడం వలన మ్యాక్సిమం ఏప్రిల్ లాస్ట్ వీక్లో వచ్చింది. చక్కగా మ్యాక్సిమం అందరికీ ఎగ్జామ్స్ అయిపోవడం వలన చక్కగా ఇది కూడా ఒక ఒక మా ఊర్లోనే ఒక ఒక స్ట్రీట్ వైపు ఈ స్టేజ్ అనేది పెట్టారు. ఇదైతే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉందన్నమాట. ఇంకా జనం అయితే మాత్రం చాలా రద్దీగా ఉన్నారండి. ఇట్లా వచ్చేసి ఒక్కొక్కరు ఒక వేషధారులో ఉంటారు. ఈ అబ్బాయి వచ్చేసి బాబూజీ వేషంలో ఉన్నాడు. ఆగి ప్రతి ఒక్కరూ ఆ అబ్బాయికి చిల్లరి డబ్బులు వేయడం అనేది చాలా అంటే చాలా నాకు నచ్చిందని అది అనిపించి చెప్పాలి. ఇట్లా వచ్చి నేను కూడా దగ్గరికి వెళ్ళి ఆ అబ్బాయిని చక్కగా ఫోటో తీసుకుని మా అబ్బాయితో చిల్లర వేయరా, ఈ అబ్బాయికి డబ్బులు ఇవ్వరా అంటే మా అబ్బాయి ఇచ్చాడు. మా బాబు, నేను, మా పాప ఇవన్నీ చూస్తున్నాం అనమాట. మా వారు వచ్చి ఇంకొక ఇంకొక స్ట్రీట్కి ఆయన చూడడానికి ఆయన వెళ్ళారు. ఇంకా ఆ రోజు ఏంటంటే ప్రతి ఇంట్లోనూ చుట్టాలతో ప్రతి ఇల్లు నిండిపోతుందండి. ఇంకా మనం చూద్దాము, ఈ తీర్థం అంతా చూద్దాము, ఇవన్నీ చూద్దామన్న ఖాళీ ఉండదు. వచ్చిన వాళ్ళని మనం గౌరవించాలి కదా. ఇట్లా వచ్చేసి నాకైతే ఇంక ఇవన్నీ మొత్తం అన్నీ చూసాము. నాకు బయటికి వెళ్ళాను అనుకోండి, ప్రతిదీ కూడా మ్యాక్సిమం చూసి నచ్చితే కొనుక్కోవాలనిపిస్తుంది. ఇట్లా వచ్చి ఇది ఇది ఒక గ్రౌండ్లో ఇది పెట్టారనమాట. ఫుల్ అంతా ఊరంతా వచ్చేసి స్టేజ్ తోటి చక్కగా లైటింగ్లతోటి అమ్మవారు చక్కగా కలకలఆడుతూ ఉంటారు. ఇట్లా వచ్చి మా అమ్మాయి అయితే ఏవేవో తీసుకుంటాను మమ్మీ అంటే ఇవన్నీ చూస్తున్నాం అనమాట. చాలా వరకు మా అమ్మాయి రింగ్స్ అని చిన్న చిన్న మోడల్స్ రింగ్స్ ఉంటాయి కదండి, అవి పెద్ద రేట్ ఏమి ఉండవు, ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ అట్లా ఉంటాయి. అవన్నీ మా అమ్మాయి కొనుక్కుని చక్కగా బాగుందా మమ్మీ అని అంటుంది. మ్యాక్సిమం మేము కనిపించడానికి అయితే అవ్వట్లేదు, ఎందుకంటే చాలా అంటే చాలా ఫుల్ రద్దీలో ఉంది తీర్థం అంతా వచ్చేసి. ఇట్లా అయితే కనుక మా బాబు వచ్చి మమ్మల్ని దగ్గరుండి ఇవన్నీ చూపిస్తున్నాడు అనమాట. చాలా హ్యాపీ న్యూస్ ఏంటంటే మా బాబు మా పాప ఈ పండక్కి ఈ సంవత్సరం ఉండడం అన్నది నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. బాబు కూడా ఉన్నాడు, అందుకని చెప్పేసి బాబే దగ్గరుండి ఇవన్నీ చూపిస్తూ వాళ్ళ చెల్లికి అన్నీ కొంటున్నాడు అనమాట. ఇవి తీసుకో చెల్లి, ఇవి తీసుకో చెల్లి అని చెప్పేసి అన్నీ కొని ఫోన్పే చేయిస్తున్నాడు అనమాట. చూడమ్మా అన్నయ్య నాకు అన్నీ కొనేస్తున్నాడు, చక్కగా పండగ టైంలో అన్నయ్య నాకు మనకు దగ్గరగా ఈసారి వచ్చాడు అని చెప్పేసి పాప అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంక మొత్తం అండి చాలా వరకు నాకు వీలైనంత వరకు నేను వీడియోని తీసాను. ఎందుకంటే తీర్థం కదండి, ఒకరికొకరు గుద్దేసుకోవడము, ఒకరికొకరికి సౌండ్స్ ఎక్కువగా వచ్చేస్తాయి. అందుకని చెప్పేసి మనం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే బయట ప్ర బయట వైపు నుంచి చాలా గ్రామాల నుంచి చుట్టుపక్కల విలేజెస్ నుంచి అది వస్తూ ఉంటారు. చాలా అంటే చాలా రద్దీగా ఉంటుంది. అందుకని చెప్పేసి నేనైతే మ్యాక్సిమం చాలా వరకు అవాయిడ్ చేసేసాను. కొద్ది కొద్దిగా వీలుని బట్టి మాత్రమే చూపిస్తున్నాను నేను వచ్చేసి.
ఇట్లా వచ్చేసి ఇవన్నీ ఎప్పటి నుంచో వచ్చేవే అయినా కానీ అయినా మనం ఏది మిస్ అవ్వం కదండి, ప్రతిదీ కొనేయడానికే ముందుకు వెళ్తూ ఉంటాము. ఫర్ ఏంటంటే మనం ఎక్కడెక్కడి నుంచో చూడండి అమ్మవారి ఎంట్రన్స్ అనమాట. అట్లా వచ్చేసి ఆ లోపల నుంచి వెళ్తే గ్రౌండ్ వస్తుందన్నమాట. ఇక చూడండి ఐస్ క్రీమ్స్ అని ఇంకా చాలా అనమాట, ఫ్రూట్స్ జ్యూస్ అన్నీ తినేసాం అనమాట. బాబు దగ్గరుండి అన్నీ కొనిపించాడు. ఇదేంటి రాజు ఇవన్నీ చూపిస్తుంది అనుకుంటున్నారా? రేపటి వీడియోలో మేము ఏం వండుకున్నామన్నది మీకు అన్నీ నేను చూపిస్తాను. చక్కగా మటన్ తెచ్చుకున్నాము, చికెన్ తెచ్చుకున్నాము, ఇలా వచ్చేసి ఇవన్నీ నేను రేపటి వీడియోలో చూపిస్తాను. ఈ అమ్మవారేనండి, తప్పకుండా ప్రతి ఒక్కరు దర్శించుకోండి. నా వీడియోని వచ్చేసి ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye friends, take use.